జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్వి అధ్యక్షుడు శ్రీనాథ్ వేధింపులు తాళలేక బెల్లంపల్లి పట్టణంలోని హనుమాన్ బస్తీకి చెందిన జంగంపల్లి సాయి స్నేహిత సోమవారం రాత్రి ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. Bellampalli ACP A Ravikumar, Bellampalli 1 town CI Devaiah తెలిపిన వివరాల ప్రకారం పట్టణానికి సాయి స్నేహిత సోమవారం తన ఇంట్లో దూలానికి చున్నితో ఉరివేసుకొని ఆత్మహత్య ప్రయత్నానికి ప్రయత్నించిందని ఇది గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుండి మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైన వైద్యం కొరకు మంచిర్యాల పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ స్నేహిత మరణించింది. కాగా స్నేహిత పట్టణానికి చెందిన శ్రీనాథ్తో గత కొన్ని సంవత్సరాలుగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని, స్నేహితను శ్రీనాథ్ తరచుగా శారీరకంగా మానసికంగా వేధింపులు గురిచేసేవాడని, ఆ వేధింపులు భరించలేక స్నేహిత ఆత్మహత్య చేసుకుందని ఆమె తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. కాగా కుమార్తె మరణించడంతో ఆమె కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటాయి.
సుమారు సాయంత్రము 4 గంటలకి సాయి స్నేహిత అని ఒక అన్మ్యారీడ్ ఒక అమ్మాయి, హనుమాన్ బస్తీ సాయి స్నేహిత, డాటర్ ఆఫ్ శేషగిరి, 24 ఇయర్స్ ఉంటాయి అమ్మాయికి. ఆమె తన ఇంటి లోపల ఒక చున్నీతోటి ఉరిపెట్టుకుంది. ఉరిపెట్టుకుంటే ఆ సౌండ్కు వినబడి వాళ్ళ సొంత అక్క బయట ఉంది శ్వేత అని, ఆ సౌండ్ వినబడి ఆమె వచ్చింది. వచ్చినాక వెంటనే నాన్నకు ఫోన్ చేస్తే నాన్న కూడా బెల్లంపల్లిలో ఒక షాప్లో పనిచేస్తాడు. ఇద్దరు వచ్చేసి ఆమెను ఉరి నుంచి తీసేసి మంచాల పడుకోబెట్టి వెంటనే ఒక ఆటోలో మా <clears throat> government hospital బెల్లంపల్లికి షిఫ్ట్ చేస్తారు. అక్కడ ఒక ప్రైమరీ ట్రీట్మెంట్ చేసేసి మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తారు. ఇక్కడ ట్రీట్మెంట్ చేసి కొంచెం సీరియస్గా ఉన్నదని చెప్పేసి మంచిర్యాలలో ఉన్నటువంటి వసుధ హాస్పిటల్కి ఆమెను రెఫర్ చేస్తారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ నిన్న రాత్రి 11:30కి అమ్మాయి చనిపోయింది, సాయి స్నేహిత. సో వాళ్ళు ఈరోజు మార్నింగ్ 10:30కి అట్లా ఎస్హెచ్ఓ బెల్లంపల్లి వన్ టౌన్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ ఏంటంటే కంప్లైంట్, బెల్లంపల్లికి చెందినటువంటి ఏదునూరి శ్రీనాథ్ అనే వ్యక్తి గత సుమారు 3-4 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయితో ప్రేమ వ్యవహారం ఉందని, అతను అప్పుడప్పుడు శారీరకంగా కొడుతూ హింసిస్తూ మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడని, ఆయన అట్లా చేయడం వల్లనే విరక్తి చెంది ఇంట్లో చున్నీతో ఉరిపెట్టుకొని ఆత్మహత్య చేసుకుందని వాళ్ళ తండ్రి శేషగిరి ఇచ్చినటువంటి పిటిషన్ మేరకు వన్ టౌన్ సిఐ గారు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. తర్వాత అది ఎదునూరి ఈ అమ్మాయి చనిపోయిన అమ్మాయి ఎస్సీ వర్గానికి చెందిన కాబట్టి తక్కువ కులం అనే ఉద్దేశంతో ఇట్లా చేస్తుండని కాంటెంట్స్ ఉండడం వల్ల అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా పెట్టాము. సో ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్లో భాగంగా పంచనామా చేసి పోస్ట్ మార్టం కండక్ట్ చేసినాం.
నిందితుడు దొరికాడు సార్? నిందితుడు ఏమన్నా
శ్రీనాథ్
దొరికాడా సార్? పరారీలో ఉన్నాడు?
లేదు, మేము ఇప్పుడే కదా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, అరెస్ట్ చేస్తాం.
Okay sir.
Right.